ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ప్రజా పాలన వైపు అడుగులేశామన్నారు సీఎం రేవంత్ రెడ్డి. సెక్రటేరియట్లో పౌర సమాజం ప్రతినిధులతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. ధర్నా చౌక్ను తిరిగి తెరిపించి ప్రజా ఉద్యమాలకు అవకాశం కల్పించామన్నారు. ప్రజాభవన్ను ప్రజలకు అందుబాటులోకి తెచ్చామన్నారు. రైతు కమిషన్, Education Commission ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నామన్నారు సీఎం రేవంత్ రెడ్డి. త్వరలోనే 2 కమిషన్లు ఏర్పాటు చేస్తామని స్పష్టం చేశారు. మన విద్యా విధానం ఎలా ఉండాలో Education Commission నిర్ణయిస్తుందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. 25 ఎకరాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ గురుకులాలను ఒకే ఇంటిగ్రేటెడ్ క్యాంపస్లో ఏర్పాటు చేయనున్నామని చెప్పారు. పైలట్ ప్రాజెక్టుగా కొడంగల్లో ఏర్పాటు చేయనున్నామని తెలిపారు. కుల, మత వివక్షను పూర్తిగా తొలగించాలన్నదే వీటి ఉద్దేశమన్నారు సీఎం రేవంత్ రెడ్డి. పంటల బీమా పథకాన్ని పకడ్బందీగా అమలు చేయబోతున్నామన్నారు సీఎం రేవంత్. ప్రభుత్వంలో ఉన్న చిక్కుముడిని తొలగించి ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు. యూపీఎస్సీ తరహాలో టీఎస్పీఎస్సీ ద్వారా నియామకాలు చేపడుతున్నామని ప్రకటించారు. కౌలు రైతుల రక్షణకు సంబంధించి అఖిలపక్ష సమావేశం నిర్వహించారు. అందరి సూచనలు, సలహాలు ఆధారంగా కౌలు రైతుల రక్షణకు చట్టం తీసుకురావాలని యోచిస్తున్నామని చెప్పారు. రైతు భరోసా అనేది పెట్టుబడి సాయం, రైతు భరోసా ఎవరికి ఇవ్వాలనే దానిపై విస్తృత చర్చ జరగాలన్నారు రేవంత్ రెడ్డి. నిస్సహాయులకు, నిజమైన లబ్ధిదారులకు అవసరమైతే చెప్పిన దానికంటే ఎక్కువ సాయం చేస్తామన్నారు సీఎం రేవంత్. డీటెయిల్స్ తెలుసుకుందాం. యాదగిరి మనతో లైవ్ లో జాయిన్ అవుతున్నారు. యాదగిరి, పౌర హక్కుల నేతలతో భేటీలో సీఎం ఎలాంటి విషయాలు ప్రస్తావించారు?
సౌజన్య, ఇవాళ మధ్యాహ్నం తర్వాత సెక్రటేరియట్లో పౌర సమాజ ప్రతినిధులతో సీఎం రేవంత్ రెడ్డి నిర్వహించినటువంటి ఈ సమావేశంలో పలు కీలకమైనటువంటి సూచనలు, తర్వాత ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏం చేయబోతుంది అనే దానిపైన పౌర సమాజ ఎవరైతే వీళ్ళు సమాజకు సంబంధించిన వాళ్ళు ఉన్నారో ఆ ప్రతినిధులకు సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. ఏదైతే గత 10 ఏళ్ల కాలంలో బీఆర్ఎస్ హాయంలో మొత్తం ఎక్కడికక్కడ నిర్బంధాలుండే, ఉపా చట్టాల కేసుతో పేర్లతోని చాలా మందిని కూడా ఇబ్బంది పెట్టారు. ఆ తర్వాత చివరికి ఆ ధర్నా చౌక్ను కూడా క్లోజ్ చేశారు. కాబట్టి మేము అధికారంలోకి రాగానే ధర్నా చౌక్ను తెరిచాము. తర్వాత ఉపా చట్టాలకు సంబంధించిన దానిపైన కూడా ఒక సమీక్ష నిర్వహించి దానిపైన కూడా ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. దీంతో పాటు ప్రగతి భవన్, ప్రధానంగా ప్రగతి భవన్లోకి అసలు ఎవరు కూడా పోయేవాళ్ళు కాదు. అక్కడ ప్రజాప్రతినిధులకే, బీఆర్ఎస్ సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులకే అక్కడ పోవడానికి అవకాశం.
అధికారంలోకి రాగానే ఆ ప్రగతి భవన్ ను కాస్త ప్రజాభవన్ గా మార్చారు. ఆ ప్రజాభవన్ గా మార్చిన తర్వాత అక్కడ ప్రజల సమస్యలకు సంబంధించి ఏదైతే ప్రజలకు సంబంధించిన దరఖాస్తులు అక్కడ తీసుకుంటున్నారు. వారంలో 2 సార్లు.
ఆ ప్రజాభవన్గా మార్చిన తర్వాత అక్కడ ప్రజల సమస్యలకు సంబంధించి ఏదైతే ప్రజలకు సంబంధించిన దరఖాస్తులు అక్కడ తీసుకుంటున్నారు. వారంలో 2 సార్లు అక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరికి ఏ దాని మీద ఇబ్బందులున్నా, ఎవరు ఏది చెప్పుకోవాలన్నా ఒక దరఖాస్తు రూపంలో అక్కడికి వచ్చి చెప్పుకోవచ్చు అని చెప్పేసి ఇప్పుడు అక్కడ ప్రజాపాలన నిర్వహిస్తున్నారు. దాన్ని ప్రజా వేదికగా చేశారు. ఆ తర్వాత ఈ ప్రధానంగా రాష్ట్రంలో ఈ వ్యవసాయానికి సంబంధించి తర్వాత విద్యారంగానికి సంబంధించి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వ్యవసాయ రంగంలో అయితే ఈ పంటల బీమా లేక చాలా మంది రైతులు కూడా చాలా నష్టపోతూ ఉన్నారు. ఎందుకంటే అకాల వర్షాలు వస్తున్నాయి. తర్వాత ఈ ఏదైతే ఈ నకిలీ మందులు ఉంటాయో నకిలీ మందుల వల్ల ఈ విత్తనాలు వేసిన తర్వాత కూడా నష్టపోతున్న రైతులు చాలా మంది ఉన్నారు. సో ఇట్లాంటి సిచ్యువేషన్లో మన తెలంగాణలో తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఏదైతే గతంలో ఈ కేంద్రానికి సంబంధించినటువంటి ఒక పంటల బీమా పథకం ఉండేది. అయితే ఆ పంటల బీమా పథకము సరిగా లేదు, అది రైతులకు ప్రయోజనకరంగా లేదు అని చెప్పినటువంటి గత బీఆర్ఎస్ ప్రభుత్వము ఆ పంటల బీమా పథకాన్ని పూర్తిగా ఎత్తేసింది. ఆ తర్వాత తెలంగాణలో పంటల బీమాకు సంబంధించిన రాష్ట్రానికి సంబంధించిన పథకం లేదు, ఇక పూర్తిగా గాలికి వదిలేశారు. దీనివల్ల చాలా మంది రైతులు కూడా ఈ పంట నష్టాల వల్ల చాలా ఇబ్బందులు పడ్డారు. చాలా మంది కూడా రైతు సంఘాల నేతలు కూడా ఈ పంటల బీమా పథకాన్ని అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని వేడుకున్నారు. కానీ అది ప్రభుత్వం స్పందించలేదు, పంటల బీమా పథకాన్ని అందుబాటులోకి తీసుకురాలేదు. అయితే ప్రస్తుతానికైతే దేశంలో ఒక ఫసల్ బీమా యోజన పంటలకు సంబంధించినటువంటి ఒక పథకం ఉంది. దానికి సంబంధించి అది మళ్ళీ ఇక్కడ అమలు చేసే యోచనలో ఉన్నట్లు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. దానికి సంబంధించి కూడా అది ఎట్లా ఉంది, ఏంటి, గత ప్రభుత్వం దాన్ని ఎందుకు వ్యతిరేకించాల్సి వచ్చింది, సో దానివల్ల రైతులు నష్టపోయారు కాబట్టి ఆ పంటల బీమాని ఇప్పుడు మనం ఈ కాంగ్రెస్ హయాంలో దాన్ని ఎట్లా వినియోగించుకోవచ్చు, దానివల్ల రైతులకు ఎట్లా ఉపయోగపడుతుంది అనే దానిపైన ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఆ దిశగా ఆ పథకాన్ని మళ్ళీ అమలు చేసే విధంగా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. దీంతో పాటు ఎడ్యుకేషన్కి సంబంధించి, సో ఎడ్యుకేషన్కి సంబంధించి కూడా మనం చూస్తున్నాం, ప్రభుత్వ విద్యతో పాటు ప్రైవేట్కి సంబంధించి కూడా విద్యకు సంబంధించిన ప్రమాణాలు పూర్తిగా పడిపోతున్నాయి. ఇక యూనివర్సిటీలలో కూడా విద్యా వ్యవస్థ మొత్తం పూర్తిగా పడిపోతా ఉన్నాయి. సరైనటువంటి ఉపాధ్యాయులు లేరు, అధ్యాపకులు లేరు. తర్వాత ప్రభుత్వ పాఠశాలల్లో బోధించేవారు కరువయ్యారు. తర్వాత డిఎస్సికి సంబంధించిన ఉపాధ్యాయ పోస్టులు కూడా ఖాళీగా ఉన్నాయి. సో అవి కూడా వేయలేదు. ఇట్లా ఏది చూసుకున్నా విద్యారంగానికి సంబంధించి పూర్తిగా సమస్య వలలో కొట్టుమిట్టాడుతుంది. సో ఈ రెండింటికి సంబంధించి కూడా అటు అగ్రికల్చర్కి సంబంధించి, ఇటు ఎడ్యుకేషన్కి సంబంధించి, వ్యవసాయ రంగానికి సంబంధించి కూడా ప్రత్యేకంగా ఒక కమిషన్, తర్వాత ఎడ్యుకేషన్కి సంబంధించి కూడా ఒక ప్రత్యేకంగా కమిషన్ వేసి ఆ కమిషన్లో ఆ నిర్ణయించినటువంటి వాళ్ళు దానిపైన ఒక ప్రత్యేక అధ్యయనం చేసిన తర్వాత అక్కడ ఎలాంటి నిర్ణయాలు వస్తాయి, ఆ కమిషన్ ఏం సూచిస్తుంది, ఆ సూచనల ప్రకారము ముందుకెళ్లే యోచనలో ఉన్నట్లు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తా ఉంది. ఇక దీంతో పాటు ఇప్పటికే ఏదైతే ఈ ఎడ్యుకేషన్ హబ్గా ఏదైతే ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ ఈ నాలుగుకు సంబంధించి కూడా ఒకే దగ్గర ఇంటిగ్రేటెడ్ క్యాంపస్ లాగా ఏర్పాటు చేసి వాటిలో ఒకే దగ్గర విద్యా ప్రమాణాలు పెంచే విధంగా ఉంటాయి కాబట్టి ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఈ నాలుగు సంబంధించి కూడా గురుకులాలను ఒకే దగ్గర ఒకే క్యాంపస్లో ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఆ దిశగా ముందుకెళ్తున్నామని చెప్పేసి ఈ పౌర సమాజ ప్రతినిధులకు సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. దానికి సంబంధించి ఏదైతే పైలట్ ప్రాజెక్ట్ కింద మొదటిసారిగా కొడంగల్లో ఇది ఏర్పాటు చేయబోతున్నాం 25 ఎకరాలలో. సో పైలట్ ప్రాజెక్ట్ తర్వాత ఎట్లా ఉంటుంది, ఏంటి, ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో చూసిన తర్వాత మరింత ముందుకెళ్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ ఇదే వీళ్ళతో నిర్వహించినటువంటి సమీక్షలో పలు కీలకమైనటువంటి సూచనలు చేశారు. ఆ తర్వాత దీంతో పాటు ఈ ఇందాక చెప్పుకున్నట్టు పంటల బీమాకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న దాంతో పాటు రాష్ట్రంలో కూడా అవసరమైతే ఇంకా దాన్ని మనం ఎట్లా అమలు పరచుకోవచ్చు, రాష్ట్రంలో కేంద్రం ఏదైతే విధి విధానాలు పెట్టిందో దాన్ని కాకుండా ఇంకా రాష్ట్రంలో మనం ఎట్లా పెట్టుకోవచ్చు, కొత్తగా పంటలు పండిస్తూ ఉన్నారు, సో రకరకాల పంటలు వస్తున్నాయి, ఆ పంటలకు సంబంధించి కూడా ఎట్లా మనం నిర్ణయం తీసుకోవచ్చు అనే దానిపైన కూడా ముందుకెళ్తున్నాము, ఆ దిశగా ఆలోచన చేస్తున్నామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. దీంతో పాటు ఏదైతే ఈ పంటల మార్పిడి ఉంటుందో పంటల మార్పిడికి సంబంధించి దానిపైన కూడా రైతులకు ప్రోత్సహించాలి, అలాంటి వాటిపైన కొన్ని పథకాలు అమలు చేయాలి, ప్రభుత్వం నుంచి ప్రోత్సాహకాలు అందిస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ నిర్వహించినటువంటి సమీక్షలో పలు కీలకమైనటువంటి సూచనలు అయితే వీళ్లకు చేశారు. ఇక గతంలో ఏదైతే టీఎస్పీఎస్సీకి సంబంధించి కూడా మనం చూస్తే పెద్ద దుమారం లేచింది గ్రూప్ 1, గ్రూప్ 2. సో ఈ ఒకటికి 2 సార్లు పరీక్షలు రాయాల్సి వచ్చింది, పేపర్ లీక్ అయింది, చాలా మంది నిరుద్యోగులు కూడా చాలా కన్ఫ్యూజన్ గురయ్యారు, ఆందోళనలో నెలకొన్నది, సో ఆందోళన చెందారు. సో వీటన్నిటిని కూడా మళ్ళీ వాళ్ళ నమ్మకం కలిగించాలి, టీఎస్పీఎస్సీ పైన నమ్మకం కలిగించాలి అనే ఉద్దేశంతోనే పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసి వేరే రాష్ట్రాల్లో కూడా, ఇతర రాష్ట్రాల్లో టీఎస్పీఎస్సీ ద్వారా ఇతర పబ్లిక్ కమిషన్ ద్వారా ఎట్లా నియమిస్తున్నారు, పారదర్శకంగా ఉండాలంటే ఏం చేయాలి అనే దానిపైన అధ్యయనం చేసిన తర్వాత మళ్ళీ అక్కడ కొత్తగా చైర్మన్ను సభ్యులను నియమించి ఉద్యోగాల నియామకాలు కూడా చేస్తూ ఉన్నాము. గతంలో రకరకాల కారణాల వల్ల ఉద్యోగ నియామకాలు చేయలేకపోయారు. సో వాటన్నిటిని అధిగమించి మేము ఉద్యోగ నియామకాలు చేస్తూ ఉన్నాము. తర్వాత నిరుద్యోగుల్లో మళ్ళీ ఆశలు కల్పిస్తున్నామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ నిర్వహించినటువంటి పౌర సమాజ ప్రతినిధులు ఎవరైతే వచ్చారో వాళ్ళందరితో పలు రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేస్తుంది, ఏం చేయబోతుంది, ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ప్రజలకు అనుగుణంగానే ఇప్పటికే ప్రజాపాలన అని చెప్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజలకు ఏమేమి అవసరం, అది ఎట్లా ముందుకెళ్ళాలి, వాళ్ళకు అవసరం ఉన్న ఏంటి, ఇంకా మేము ఏం చేయబోతామనే దానిపైన ఇవాళ పలు కీలకమైనటువంటి సూచనలు అయితే చేశారు. సౌజన్యం.
రైట్.